Janasena అధినేత Pawan Kalyan తాజాగా చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. తమకు సరైన సత్తా లేకపోవడం వల్లే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు మద్దతు తెలిపినట్లు ఆయన స్పష్టం చేశారు. మొన్నటి ఎన్నికల్లో tdp ని నిలబెట్టింది తామేనని గుర్తు చేస్తూ ఈ రోజు తమకు తగినంత బలం లేకపోవడం వల్లే చంద్రబాబు తమకు మద్దతిచ్చారని Pawan Kalyan పేర్కొన్నారు. నాలో సరైన సత్తా లేక ఓట్లు చీలిపోతాయని చంద్రబాబుకు మద్దతిచ్చాను. సత్తా లేనప్పుడు ప్రజలకు మేలు చేసే వాళ్లకు సపోర్ట్ చేయాలని చేశాను అని Pawan Kalyan తన ప్రకటనలో తెలిపారు. ప్రజల సంక్షేమ దృష్ట్యానే తాను ఈ నిర్ణయం తీసుకున్నానని ఆయన వెల్లడించారు. తమకు పూర్తిస్థాయి మెజారిటీ సాధించే శక్తి లేనప్పుడు ప్రజలకు మంచి చేసే నాయకుడికి మద్దతివ్వడం సరైన చర్య అని ఆయన భావిస్తున్నట్లు ఈ వ్యాఖ్యల ద్వారా తెలుస్తోంది. గతంలో tdp తో జనసేన పొత్తు పెట్టుకున్న విషయం తెలిసిందే. అయితే కొన్ని కారణాల వల్ల ఆ పొత్తు కొనసాగలేదు. తాజాగా Pawan Kalyan చేసిన ఈ ప్రకటన మళ్లీ ఇరు పార్టీల మధ్య సఖ్యత ఏర్పడే అవకాశాలున్నాయని ఊహాగానాలకు బలం చేకూరుస్తున్నాయి. Pawan Kalyan తన ప్రకటనలో నేరుగా ఎన్నికల గురించి ప్రస్తావించినప్పటికీ రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ tdp తో కలిసి పోటీ చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఓట్లు చీలిపోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే Pawan Kalyan ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు దారితీసే అవకాశం ఉంది. తమ బలహీనతను అంగీకరిస్తూ ప్రజల మేలు కోసమే తాను చంద్రబాబుకు మద్దతిస్తున్నట్లు Pawan Kalyan చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తోంది. రానున్న రోజుల్లో ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో వేచి చూడాలి.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి మద్దతు ఇచ్చాను 2014 నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ, బలం కానీ, సమర్థత, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని 2014 నుంచి నేను అదే పని చేశాను.